Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్టున్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం. ఎవరు మనది? ఎవరు? నాగర్ కర్నూలు నుంచి వచ్చినా? పక్కల ఊరు ఇది మల్కాపురా. ఏమున్నాయి రేటువి? రెండు లక్షల పదివేలు. అడిగిపోతుండ్రు ఎవరైనా? గట్టిగా చెప్పారా?
ఒకటి యాభై అడిగి, ఒకటి యాభై, ఒకటి యాభై
ఒకటి యాభై వరకు అడిగిపోతున్నారు, లక్ష యాభై వేలు. నువ్వెంతలో ఉన్నావు మరి?
రెండు తగ్గిస్తాను.
రెండు అయితే ఇస్తావు. మండలేది మీది? నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఎద్దులు అయితే బాగున్నాయి దిట్టంగా. ఏం పేరు నీ పేరు?
చంద్రే చంద్రే
చంద్ర. నెంబర్ చెప్తావా మరి? నెంబర్ లేదు, నెంబర్ అయితే తెలియదట నాకు.
ఏం చెప్తున్నారా?
ఏం చెప్తున్నారు ఎద్దులకు? ఒకటి తొంభై అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత ఆడుతుండ్రు? ఎంత ఆడుతుండ్రు? ఒక్కొక్కటే ఆడుతుండ్రా? లక్ష తొంభై వేలు అయితే చెప్తున్నారు. అడిగేటోళ్ళు అయితే సింగిల్ సింగిల్ అడుగుతుండ్రట. యా ఊరు మనది? నెల్లికొండి, సీసికుంట మండల్, నెల్లికొండి, మహబూబ్నగర్ జిల్లా. పోతాయా బాగా పని గిట్లా?
అమ్మమ్మ గిప్పుడు వచ్చి ఉండాలి,
పళ్ళు పూసుకుంటున్నారు.
నేను వచ్చినందుకు బేరం వచ్చింది తన అనిపించుకోకండి, అనిపించుకుంటే వచ్చే బేరం కూడా వెనక్కి పోతున్నాను. వెనక్కి పంపిస్తే తన నన్ను వెనక్కి పంపిస్తే వెనక్కి వచ్చిన బేరాలన్నీ వెనక్కి పోతాయి.
ఇక్కడ ఇక్కడ ఏమున్నాయి దీనిలకు రేట్ ఎట్లా? రెండు ఇరవై. షేర్ వేసిండ్రా రెండింటికి? ఒకట కొట్టలేరు? ఒకట కొట్టిన రాటే. రెండు లక్షల ఇరవై వేలు అడిగిపోయారు ఎవరన్నా బలా? ఎంత ఆడుతుండ్రు?
ఎనభై ఒకటి ఎనభై
ఒకటి ఎనభై అడిగినరు. నువ్వే ఆడుకున్నావు?
తొంభై మీద
ఒకటి తొంభై అయితే ఇస్తావు. ఎవరు?
మొత్తం పక్కల మల్లెపల్లి
మల్లేపల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఎవరు? రవి. రవి వాళ్ళ నాయనవా? నెంబర్ ఉందా? ఆడ ఉన్నాడు, నెంబర్ అడిగి తెలుసుకుందాం మరి. ఏ నెంబర్ చెప్పా పెద్ద ఎద్దులై.
Six two eight one
Six two eight one six five eight three zero four. ఇంతకుముందు ఆ పెద్ద ఎద్దుల నెంబరు ఈయననే ఓనరు, కాంటాక్ట్ చేసి. ఏ ఒక్కటి పట్టుకున్నావు జత లేకుండా?
అమ్మితి
ఎన్ని నువ్వు?
రెండు
మరి ఇది ఎక్కడ పోతుంది?
Left side left side
English కూడా వస్తుందా నీకు?
మళ్ళీ దాపల అంటే వాళ్ళకు తెలుగు లెఫ్ట్ సైడ్ దాపల.
లెఫ్ట్ సైడ్ అంటే దాపల. ఎంత ఉంది రేటు దీనికి ఇప్పుడు?
డెబ్బై ఐదు చెప్పిన డెబ్బై ఐదు తీడిస్తా.
డెబ్బై ఐదు రేటు చెప్తున్నావు. సింగిల్ ఎద్దుకు డెబ్బై వేలు అయితే ఇడుస్తావు. ఎవరు నీది?
చిత్తనూరు
చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
ఆంజనేయులు.
ఆంజనేయులు. వ్యాపారం చేస్తాడు. నెంబర్ చెప్పు నీది.
తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు నాలుగు రెండు సున్నా ఆరు ఏడు.
తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు నాలుగు రెండు సున్నా ఆరు ఏడు. సేల్ కాకుంటే ఈ చిత్తనూరు ఆంజనేయులు కాంటాక్ట్ చేయండి.
ఇది ఈ ఎద్దు కూడా చూడు.
ఏది అది? ఏ పక్క పోతుంది అది?
అది లెఫ్ట్ సైడ్ పోతుంది.
ఇది లెఫ్ట్, అది లెఫ్ట్.
ఇది రైట్ సైడ్, ఇది రైట్ సైడ్.
అమ్మ, ఇంతకుముందు రైట్ లెఫ్ట్ ఆట, ఇప్పుడు రైట్ ఆటాడు మళ్ళా.
ఎదురు అంకుల్ అవుతుంది.
ఎవరు ఇవి? రసాల. ఏమున్నాయి రేటు? ఒకటి డెబ్బై. ఎవరన్నా అడిగిపోతున్నారా? ఒకటి నలభై ఐదు వరకు అడుగుతుండ్రు. నువ్వెంతున్నావు మళ్ళా? ఒకటి యాభై ఐదు అయితే ఇస్తావు. పేరేం పేరు? శ్రీనివాసులు. పని అయితే బాగోతాయి, రెండు రెండు వైపులు అవుతాయి. నెంబర్ చెప్పు సార్ నీది. Nine five four two nine three four
Nine double four.
nine double four. Funds ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుండా ఈ శ్రీనివాసులు అంటారు. రాసాల, అడ్డాకుల మండల్, మహబూబ్ నగర్ జిల్లా. ఇప్పుడే కోడలు దిగుతున్నాయి.
నువ్వు కూడా రారా, ఇద్దరు రాని నాయన.
Back side
ఇదే గుద్దాలు పోయి
ఏం లేదు, పిల్లలు పిల్లలు గడవే ఇప్పుడు
చిల్లర వాళ్ళు పోసి ఒకనాడు
అరముందు
అట్ల నుంచి ఇట్లా బాగానే అడ్డలు కొట్టినా అన్ని కొట్టినా కిరాయిలు పోయినా మన తుప్పులో కూడా కూర్చోలేదు. నా వద్దున్నాయి.
ఒకటి యాభై చెప్పిన,
ఏం చెప్తున్నావు పెద్ద మనిషి? కోడలు
ఒకటి యాభై చెప్పిన.
ఒకటి యాభై. ఏ ఊరు మనది?
కర్నే.
కర్నే. ఏది మక్తల్ మండలా?
ఇది యాదగిరి వస్తుంది మనకు, కర్ణాటక కర్నే.
కర్ణాటక. నా యాదగిరి జిల్లా, కర్ణాటక. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి?
రెండు ఇంకా నాలుగు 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 ఉన్నాయి.
నాలుగు నాలుగు పళ్ళు. పోతున్నాయా పని?
పోతున్నాను.
ఏముంటాయి అంటే అడిగిరు ఎవరైనా వచ్చి మళ్ళా?
లే, ఇప్పుడు దింపినాం.
ఇప్పుడే దింపినట కోడలు. మళ్ళా మీరు అడిగి ఇద్దాం అనుకున్నారు మళ్ళా?
ఏమన్నా ఒకటి యాభై చెప్పినాము, ఒకటి ముప్పై
ఒకటి యాభై చెప్పుకని చెప్పి ఒకటి ముప్పై అయితే ఇస్తారు. ఏం పేరు?
హనుమంతు.
హనుమంతు. నెంబర్ చెప్పు ఒకసారి నీది.
నీ నెంబర్ గుర్తున్నదా? నా నెంబర్ కొడుతున్నా, nine double six double three five two six five six.
చెప్పు. Nine double six double three five two six five six. ఎవరికైనా అవసరం అయితే ఇప్పుడే మార్కెట్లోకి అయితే దిగిన రేట్లు ఇప్పుడే వస్తున్నారు. సేల్ కాబట్టి మాట్లాడు. ఎట్లా ఏమున్నాయి రేటు ఇవి?
ఒకటి డెబ్బై ఐదు
ఒకటి డెబ్బై ఐదు అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎట్లా అడుగుతుండ్రు?
ఒకటి నలభైకి,
ఒకటి నలభై. నువ్వెంత ఉన్నావు మరి?
డెబ్బైకి అయితే
ఒకటి డెబ్బై అయితే ఇస్తావు. ఎవరు నీది?
మక్తల్.
మక్తల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ. బాగోతా పని ఇట్లా?
రావద్దు.
నెంబర్ చెప్పు సరే.
తొమ్మిది ఏడు సున్నా ఐదు సున్నా ఐదు ఎనిమిది ఏడు సున్నా రెండు తొమ్మిది నాలుగు.
తొమ్మిది ఏడు సున్నా ఐదు ఎనిమిది ఏడు సున్నా రెండు తొమ్మిది నాలుగు. సేల్ కాకుండా మాట్లాడుకోవచ్చు. ఏం ఎద్దులు ఇవి? కోడెలా ఎద్దులా? ఏం జెర్సీయా? Jersey crossing. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? ఏది రెండు, అది రెండా? ఇది రెండు, అది నాలుగు పళ్ళట. పోతాయా పని వాళ్ళ? పోతాయా మామూలు పోతాయా? నమస్తే నమస్తే. ఏ ఊకే తిరుగుతున్నావు?
ఊకనే ఆరామే ఇప్పుడు.
అంతేనా? రేట్ ఎట్లా చెప్పుకోం? లక్ష పది. ఎవరైనా అడిగిపోయారే మళ్ళా?
అడిగినరు, తొంభై అడుగుతున్నారు.
తొంభై వేలు అడుగుతుండ్రు. నువ్వెంతలోనో?
లాస్ట్ లక్ష లక్ష ఇస్తామంటున్నాను.
లక్ష అయితే ఇస్తావు అనుకున్నావు. ఊరేది?
ఇరవై డెబ్బలే, ఇరవై డెబ్బలే ఉడుకురు మనం.
ఉట్కూర్ మండల్, ఎర్రగట్టుపల్లె, నారాయణపేట జిల్లా. ఏం పేరు?
సంజీవ.
సంజీవన్ అంట. ఎవరికైనా కావాలంటే నెంబర్ చెప్పు.
Six three zero three six double seven three one.
Six three zero three six double seven three one two. Sale కాబట్టి మాట్లాడుకోండి మనం. Funds heavy heavy big size ఉన్న ఎద్దులు, మార్కెట్లోనే పెద్ద సైజ్ ఉన్నాయి. ఏముంటాయి రేటు వీటికి?
రెండు లక్షల ముప్పై వేలు.
రెండు లక్షల ముప్పై వేలు. ఏ ఊరు మనది? మందిపల్ మండల్, మాగనూరు మండల్, మందిపల్, నారాయణపేట జిల్లా. ఎవరన్నా అడుగుతుండ్రా?
లక్ష తొంభై ఐదు వరకు అడుగుతారు.
లక్ష తొంభై ఐదు వరకు అడిగిపోతున్నారట. One lakh ninety five thousand. నువ్వెంతలు ఉన్నావు?
రెండు లక్షల పదివేలు.
రెండు లక్షల పదివేలు అయితే ఇస్తావు. బాగోదా పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? నాగరాజు. నెంబర్ చెప్పు sir. Eight zero nine six seven nine six double three one.
Six double three one.
Funds ఎంత ఉంటాయి హైట్ ఇవి? అరవై కొద్ది ఎక్కువ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి అరవై కొద్ది ఎత్తున్నాయి. ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుంటే. ఎన్ని ఏళ్ళ నీతో ఉన్నవాటివి? రెండు సంవత్సరాల. కడలేసే నేనులే మూడు సంవత్సరాలు అవుతుంది కడలేసి కూడా. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు. బేరం కూడా వ్యాపారస్తుడు రైతు దగ్గర బేరం అయితే చేస్తున్నాడు.
నేను కాదు, మేము మంద బండి కొట్టినాం కదా. ఏమో ఏడా గీడా వంచే సమస్యనే లేదు. కిందికి
వీడు
మనకంటే వేసినాక మళ్ళీ ఎందుకు
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.